వారణాసిలో విశ్వనాథుడి ఆలయానికి ఆనుకుని ఉన్న జ్ఞానవాపిలో 30 ఏళ్ల తరువాత కోర్టు ఆదేశాల అనంతరం నేలమాళిగల్లో పూజలు ఆరంభమయ్యాయి. ఈ పూర్తి కథనం మనం ఈ వీడియోలో చూద్దాం. వారణాసి కోర్టు తీర్పు తరువాత జ్ఞానవాపి మసీదు కింద నిర్మించిన నేలమాళిగల్లో పూజలు ప్రారంభమయ్యాయి. గురువారం తెల్లవారుజామున మెజిస్ట్రేట్ సమక్షంలో నేలమాళిగలు తెరిచి ఇక్కడ పూజలు, హారతులు ప్రారంభించారు. ఈ సందర్భంలో ఆలయ ట్రస్ట్ అధికారులు, జిల్లా పాలనాధికారులు, అర్చకులు పాల్గొన్నారు. పూజ అనంతరం ప్రసాదం, చరణామృతం పంపిణీ చేశారు. కాశీ విశ్వనాథుడి ఆలయ ప్రాంగణంలో ఉన్న నంది ముందు బార్కోడ్ని తొలగించాలని కోర్టు ఆదేశించింది. కోర్టు ఆదేశాల మేరకు బార్కోడింగ్ను తొలగించి పూజలు ప్రారంభించారు. బుధవారం మధ్యాహ్నం వారణాసి జిల్లా జడ్జి పూజలు నిర్వహించాలని నిర్ణయించారు. ఈ ఆర్డర్ను పూర్తి చేసే బాధ్యతను కాశీ విశ్వనాథ ఆలయ ట్రస్ట్కు అప్పగించారు. దీనిపై సాయంత్రం 5:30 గంటలకు జిల్లా మేజిస్ట్రేట్ సమావేశం నిర్వహించారు. రాత్రి 10:30 గంటలకు పెద్దలంతా ఆలయాన్ని తెరిచారు. రాత్రిపూట పూజలు నిర్వహించి బ్యారికేడ్స్ను తొలగించాలని అధికారులు నిర్ణయించారు. పూజ, హారతి అనంతరం ప్రసాదం పంపిణీ చేశారు. వారణాసి జిల్లా మెజిస్ట్రేట్, పోలీస్ కమిషనర్, విశ్వనాథ ఆలయ CEO, ADM protocol Ganeshwar Shastri Dravid, Pandit Om Prakash Mishra వీరందరి ఆధ్వర్యంలో అర్ధరాత్రి పూజలు నిర్వహించారు. విశ్వనాథ ఆలయ పూజారి అయిన గణేశ్వర్ శాస్త్రి ద్రావిడ్ సూచనల మేరకు ఓం ప్రకాష్ మిశ్రా విధిగా పూజలు నిర్వహించారు. సుమారు 31 సంవత్సరాల తరువాత వారణాసిలో ఉన్న జ్ఞానవాపి మసీదు ఆలయంలో ఉన్న నేలమాళిగల్లో పూజలు నిర్వహించారు. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.